రైట్, ఇక బ్రిడ్జ్ ఇండియా అని చెప్పేసి కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా KTR పాల్గొన్నారు. బ్రిడ్జ్ ఇండియా వీక్ 2025 సదస్సులో KTR మాట్లాడిండు. ఆ మాట్లాడిన జాగల్లో తెలంగాణ ప్రతిభ, తెలంగాణ సౌధం, తెలంగాణ సౌరభాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేసిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఏ విధంగా ఉన్నది తెలంగాణ రాష్ట్రం, ఏ విధంగా ముందడుగు పోయింది తెలంగాణ రాష్ట్రం, అన్ని అంశాలను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వచ్చిండ్రు. ప్రపంచంలోనే ఏ రాష్ట్రం చేయనంతగా ఇంటింటికి తాగునీరు అందించిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దినమని చెప్పేసి మాట్లాడిండ్రు. IT సెక్టార్లను, పెద్ద పెద్ద కంపెనీలను తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చిన పెట్టుబడులుగా IT sector Telangana రాష్ట్రానికి తీసుకొచ్చుడుతోని 10 లక్షల మంది స్థానికంగా ఉన్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించినము ఈ IT సెక్టార్లలో అని చెప్పేసి చాలా అంశాలు మాట్లాడిండ్రు. రండి పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి అభివృద్ధికి రోల్ మోడల్ మా రాష్ట్రం, పరిశ్రమలకు దండుగా టీఎస్ ఐపాస్, సంపద దృష్టి, సమాన పంపిణీలో ఫస్ట్, తలసరి ఆదాయంలో దేశంలోనే టాప్, కాళేశ్వరం చైనా త్రీ గోర్జెస్తో సమానం, భగీరథతో దేశంలోనే తొలిసారిగా కోటి ఇండ్లకు సురక్షిత తాగునీరు, గ్లోబల్ టెక్ హబ్గా హైదరాబాద్, ఇది బీఆర్ఎస్ సాధించిన విజయం, దేశ విదేశాలకు తెలంగాణ ఆదర్శం. లండన్ బ్రిడ్జ్ ఇండియా వీక్ 25 సదస్సులో KTR కీలక ఉపన్యాసం, బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ ప్రగతిని ఆవిష్కరించిన KTR అని చెప్పేసి, ఇది తెలంగాణ ప్రగతి, ఇది తెలంగాణలో ఉన్న ఆ సౌలతులు, ఇవి మేము చేసిన తెలంగాణ రాష్ట్రానికి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పేసి ఆ బ్రిడ్జ్ ఇండియా 2025 సదస్సులో పాల్గొని కీలక ఉపన్యాసాలు చేసిండ్రు మా మాజీ మంత్రి KTR, BRS working president KTR. మొత్తం మీద ఇక్కడ ఈ వార్త చూస్తా ఉన్నాం. ఇల్లు అలుక్కుంటా పోతే పొక్కిలి చేసుకుంటా పోయినట్లు మన రేవంత్ రెడ్డి సారేమో అక్కడనేమో రైజింగ్ తెలంగాణ అని చెప్పుకుంటూ వస్తారు, కానీ ఇక్కడికి వచ్చే వరకు మాత్రం తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ అప్పుల కుప్పైంది, తెలంగాణ ఆగమైంది అని చెప్పేసి ముచ్చట్లు మాట్లాడుకుంటూ వస్తారు, తెలంగాణ జనాలను పిచ్చోళ్ళని చేసుకుంటూ పోతారు. కానీ అధికారంలో లేనప్పటికి కూడా రండి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి ప్రపంచ దేశాల నుంచి పెట్టుబడులను ఆకర్షించే విధంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అక్కడ ఇండియా ఏదైతే బ్రిడ్జ్ ఇండియా వీక్ 2025 సదస్సు జరిగిందో ఆ లండన్లో జరుగుతున్న సదస్సులో పాల్గొని ఈ అంశాలని చెప్పుకుంటూ వచ్చిండ్రు. దేశంలోనే భగీరథతో తొలిసారిగా ఇంటింటికి తాగునీళ్లు, సురక్షితమైన మంచినీళ్ళను అందించిన ఘనత తెలంగాణ రాష్ట్ర సర్కార్ది, బీఆర్ఎస్ సర్కార్ది. మేము మా బీఆర్ఎస్ హయాంలో ఇవన్నీ చేసినాం. IT సెక్టార్లను తెలంగాణ రాష్ట్రానికి మళ్లించడం వల్ల పెద్ద పెద్ద దిగ్గజ కంపెనీలను తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేటట్లు ఆకర్షించేటట్లు చేయడం వలన ఇలా 10 లక్షల మంది ఉపాధి కల్పించినాం, స్థానిక యువతకు ఉపాధి కల్పించినాం అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇక డలాస్కు పోటెత్తుతున్న పోటెత్తనున్న యువకెరటాలు, రేపే రజతోత్సవ సభ అని చెప్పేసి. కేసీఆర్ పాలనలో తీసుకున్న విప్లవాత్మకమైన నిర్ణయాలు, అమలు చేసిన వినూత్న విధానాలతో is of doing బిజినెస్లో తెలంగాణ దేశంలోనే నెంబర్ 1గా ఎదిగింది. అపారమైన అవకాశాలను అందించే తెలంగాణ తమ కలలను నిజం చేసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి లైట్ హౌస్ లాంటిది. ఇండియాలో పెట్టుబడులు పెట్టండి, అందులో ప్రగతిశీల రాష్ట్రమైన తెలంగాణను ఫస్ట్ చాయిస్గా ఎంచుకోండి. లండన్లో జరుగుతున్న బ్రిడ్జ్ ఇండియా వీక్ 2025 సదస్సులో KTR ప్రసంగించిండ్రు. భారత్లో పెట్టుబడులు పెట్టాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రవాస భారతీయులను, వివిధ దేశాలకు చెందిన రాజకీయ నాయకులు, ప్రభావశీలులకు విజ్ఞప్తి చేసిండ్రు. ప్రగతిశీల రాష్ట్రమైన తెలంగాణను పెట్టుబడులు పెట్టేందుకు ఫస్ట్ చాయిస్గా ఎంచుకోవాలని కోరిండ్రు. అపారమైన అవకాశాలను అందించడంతో పాటు కలల్ని నిజం చేసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి తెలంగాణ లైట్ హౌస్ లాంటిదని అభివర్ణించిండ్రు. ఇండియాతో పాటు ప్రపంచానికే తెలంగాణ దిక్సూచి అన్నారు. లండన్లో జరుగుతున్న బ్రిడ్జ్ ఇండియా వీక్ 2025 సదస్సులో పాల్గొని ప్రసంగించిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. తెలంగాణలో పెట్టుబడులు పెట్టుండ్రి, దేశంలో పెట్టుబడులు పెట్టుండ్రి, కలలను సాకారం చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్రం ఒక లైట్ హౌస్ లాంటిది అని చెప్పేసి అభివర్ణించిండ్రు KTR. లండన్లో జరుగుతున్న బ్రిడ్జ్ ఇండియా వీక్ 2025 సదస్సులో పాల్గొని ఈ అంశాలన్నింటినీ చెప్పుకుంటూ వచ్చిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఈ అంశం ఇక్కడ చూస్తా ఉన్నాం మనం.